నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూద్దామా అండి? నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు. తాను ఎంతో ప్రేమించి తన కోసం ఏర్పాటు చేసుకున్న ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసత్వం అనుభవిస్తూ వారు పెట్టిన మొర్ర విని వారిని విడిపించడానికి ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు దేవుడు. ఇజ్రాయేలీలు దేవునిపై తిరుగుబాటు చేసినప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతూ, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు అని ఎంతో కోపంగా దేవుడు మోషేతో మాట్లాడాడు. కానీ ఆయన దయ ఆయుష్కాలం అంత ఉంటుంది కాబట్టే ఆయన కోపము నిమిషం మాత్రమే ఉంది. ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తున్నప్పటికీ దేవుడు ఎందుకు అంత ఓర్పు సహనంతో చూస్తున్నాడంటే, ఆయన ఎంతో ఇష్టంతో తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేసుకున్న నిన్ను నన్ను మన స్వభావాన్ని బట్టి నాశనం చేయడం ఆయనకి ఇష్టం లేదు. మనల్ని నాశనం చేసినందువలన దేవుడేమి సంతోషంగా ఉండగలుగుతాడు? తన కోసం మనిషిని, మనిషి కోసం సమస్త సృష్టిని చేసి ఇప్పుడు ఆ మనిషినే నాశనం చేస్తే దేవునికి ఏమి ఆనందం కలుగుతుంది? ఏమి సంతోషం కలుగుతుంది? అందుకే దేవుడే చెప్తున్నాడు, నా జీవము తోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు. ఎంత కరుడుగట్టిన దుర్మార్గుడైనా సరే నశించిపోవడం దేవునికి అస్సలు ఇష్టం ఉండదు. అందుకే ఇంకా మారుతారని ఆయన దినమెల్లా మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మనము దేవునికి లోబడనొల్లని ప్రజలముగా జీవిస్తూ దేవుని బాధ పెట్టకుండా ఆయనకు లోబడి ఉండి ఆయనను సంతోషపరిచే వారముగా ఉండాలి. మరి ఇంకను చూసినట్లయితే ఎంతటి గొప్ప అద్భుతకరుడు ఆశ్చర్యకరుడు అంటే, ఆయన దెయ్యాలను వెళ్ళగొట్టాడు, రోగులను స్వస్థపరిచాడు, పాపాత్ములను ఆదరించాడు, దిక్కులేని వారికి దరిద్రులకు ఆశ్రయంగా నిలిచాడు, అందరికీ మేలు చేస్తున్నాడనే కారణం చేత ఏ విధంగా క్రీస్తును సంహరించాలి, ఎలా ముప్పతిప్పలు పెట్టాలని ఎదురు చూశారు యూదులు, పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు. కానీ ఏనాడు వారిని అడ్డుకోలేదు ప్రభు. మాటలు పడ్డారు, నిందలు ఎదుర్కొన్నారు, అవమానాలను సహించారు. చివరికి అన్యాయంగా చిత్రహింసలు పెట్టినా కూడా అవన్నీ కూడా సహించి సిలువలో మరణించారు. విశ్వసించిన యూదులకే అన్యజనులకు క్రీస్తు ఒక వెర్రివాడిగా అనిపించాడు. అనేకులు ఆయనను అపహాస్యం చేశారు, తృణీకరించారు, ఎగతాళి చేసి నవ్వుకున్నారు. అందుకే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తోంది. ఏమని అంటే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, మనకు దేవుని శక్తి. యేసుక్రీస్తును చంపేశాము అని సంబరపడే లోపే శిష్యులు లేవనెత్తబడ్డారు ఆయన నామమును ప్రకటించడానికి. అందుకే పేతురును యోహానును చెరసాలలో వేసి బెదిరించారు. సైఫన్ను రాళ్లతో కొట్టి చంపేశారు. ఇలా ఒకరి తర్వాత ఒకరిని చంపేస్తూ బెదిరిస్తూ ఉన్నప్పటికీ కూడా క్రైస్తవులు ఎవ్వరూ కూడా తిరుగుబాటు చేయలేదు. కానీ అదేంటో ఒకరి తర్వాత ఒకరు లేస్తూనే ఉన్నారు. చంపేస్తున్న ప్రతిసారి కూడా అంతకంటే గొప్ప సువార్థికులు, మిషనరీలు, సేవకులు లేస్తూనే రాసాగారు. ఆగిపోతుంది అనుకున్న క్రైస్తవ్యం ఇంకా ఇంకా ముందుకు సాగిపోతూనే ఉంది ఇప్పటి వరకు కూడా, ఇక ముందు కూడా. అయితే నేటి దినములు కూడా ఇలానే ఉన్నాయి. మిషనరీలను చంపేస్తూ, సంఘాలను కూల్చేస్తూ, సంఘానికి వ్యతిరేకంగా, క్రైస్తవులకు వ్యతిరేకంగా చట్టాలను తీసుకొని వస్తూ ఏదో ఒక విధంగా క్రైస్తవులను హింసకు గురి చేయాలని చూసేటటువంటి పరిస్థితులను మనం గమనిస్తూనే ఉన్నాం. ఓ క్రైస్తవుడా, మరి నువ్వు నేను ఏం చేస్తున్నాము? ఇటువంటి పరిస్థితుల్లో సహించడం పిరికితనం అనేది ఎంత మాత్రం కాదు. సహించటం అలవరుచుకోవాలి. ఆనాడు ఆదిమ సంఘం హింసించబడుతున్నప్పుడు చేసింది తిరుగుబాటు కానే కాదు, కేవలం ప్రార్థన మాత్రమే చేశారు. అదే విధముగా నేటి దినాలలో కూడా చేయాలని ప్రభు కోరుకుంటున్నారు. తీర్పు తీర్చడం మన వంతు కాదు కదా, అది ఆయన వంతు. కాబట్టి మనలో ఎవరికి ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా సహించే వారముగా, ప్రార్థించే వారముగా ఉండాలని మన పట్ల ప్రభు యొక్క ఆలోచన ఉన్నది. ప్రభు మనలో ఒక పౌలుని, ఒక సైఫన్ని, అపోస్తులను చూడాలని కోరుకుంటున్నారు. ఆయన వలె శ్రమలను సహిద్దాము. అంతము వరకు సహించిన వారే రక్షించబడి ఆయనతో పాటు ఆయన సింహాసనమందు కూర్చుండగలుగుతారు. కాబట్టి అట్టి విధమైన సహనము కలిగి సహించుకొనడి వారముగా, మౌనము వహించెడి వారముగా, ప్రార్థనే ఆయుధముగా కలిగి జీవించెడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.